నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
రామానంటే మళ్ళీ చేద్దాం కానీ.
మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ.
సార్.
ఈ నెల ఇరవై తారీఖు ఇరవై ఆరవ తారీఖు మంగళవారం రోజున మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహ ఆవిష్కరణ ఉన్నందున రాజన్న సిరిసిల్ల పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో జరగబోయే విగ్రహ ఆవిష్కరణకు రాజన్న సిరిసిల్లలోని అన్ని కుల సంఘాల నాయకులు.
నెల ఇరవై ఆరో తారీఖు నాడు బడుగు బలహీన వర్గాల ఆశయ జ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే బాపే సావిత్రిబాయి పూలే విగ్రహాలను సిరిసిల్ల పట్టణంలోని మరి చొక్కాల రామాధ్వర్యంలో ఇనాగ్రేషన్ కార్యక్రమానికి ఈ జిల్లా ప్రజలందరూ కూడా తరలి రావాలి అనేది మరి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ పెద్దలు మాట్లాడారు. కాబట్టి మీ అందరి విజయవంతాన్ని మేము ఆశిస్తూ సిరిసిల్ల పట్టణము అంత పెద్ద మహనీయునికి నివాళులు అర్పించడము గొప్ప మరి ఆశయము. ఇలా నువ్వు నేను ఇలా కూర్చుండి చదువు చదువుతున్నామంటే ఆయన గొప్పతనము, ఆ గొప్పతనం వల్లనే అందరికీ చదువు వచ్చిందనేది మనం నేర్చుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఒక విషయము మన పెద్దలకు ఎవరికైనా కానీ ఆయన జీవిత చరిత్రను ఆ రోజు కొందరు పుస్తకాలను కూడా పంపించేయాలని ఏదైతే ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
తేదీ ఇరవై ఆరు ఎనిమిది ఈ రెండు వేల ఇరవై ఐదు రోజున మహాత్ములు జ్యోతిరావు పూలే గారి విగ్రహావిష్కరణకు అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల కుల పెద్దలు, కుల సంఘాలు, అన్ని వర్గాల ప్రజలు, మేధావులు అందరూ ఇటు విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనగలరని కోరుతున్నాము. అదేవిధంగా ఏ విధంగానైతే జ్యోతిరావు పూలే గారు కానీ, సావిత్రిబాయి పూలే గారు కానీ గతంలో వందల సంవత్సరాలు గతంలో వారు మన ప్రజలందరికీ కావాల్సిన విధానాల్లో, విద్యా విధానంలో కానీ, దురాచారాల విధానంలో కానీ ఏదైతే ప్రజలకు ఏది మంచి జరగాలి, రేపు చదువుకుంటేనే రేపు భారతదేశం అభివృద్ధి పదంలో నడుస్తుంది, విద్య అనేది అందరికీ అవసరమనే దాని ఉద్దేశంతో విద్య వల్లనే ఈ దురాచారాలు ఇవన్నీ దూరం అవుతాయి. కనుక విద్య అందరు ప్రతి ఒక్కరికి, ప్రతి మన భారతదేశంలో ప్రతి పుట్టిన ప్రతి పౌరునికి విద్య అందాలనే ఉద్దేశం కొద్ది ఆ రోజుల్లోనే ఆ సంస్కరణలు తీసుకొచ్చి వారందరికీ ప్రజలను చైతన్యవంతం చేశారు. అలాంటి మహనీయుల విగ్రహ ఆవిష్కరణకు మన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అన్ని రకాల అన్ని కులాలకు సంబంధించిన ప్రజలు కానీ, అన్ని రకాల వర్గాలకు చెందిన మేధావులు కానీ అందరూ పాల్గొని ఇట్టి సభను విజయవంతం చేయగలరని కోరుచున్నాను.
ఇరవై ఆరో తారీఖున జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే గారి విగ్రహాలు ఆవిష్కరణకు కాల్ మన జిల్లా గ్రంథాలయం సంస్థ ముందు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి అన్ని బీసీ సంఘాలు, బీసీ నాయకులు అందరూ కూడా కదిలొచ్చి ఆ విగ్రహం ఆ కార్యక్రమంలో.
ఐక్యమత్యం కావాలని చెప్పి మరి ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే ఏదైతే జయంతి నాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో పొన్నం ప్రభాకర్ గారు, మరి నా తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ బాబు గారు, ఆదిశీన కేకే మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి సిరిసిల్లలో గాంధీ దగ్గర మరి ఈ ఆరు నెలల ప్రయాణంలోనే విగ్రహ ఆవిష్కరణ చేపట్టాలని చెప్పి ఆనాడు చెప్పడం జరిగింది. భూమి పూజ కూడా చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి ప్రజాప్రభుత్వం ప్రజాపాలనలో ప్రజలు మే ఏదైతే మన మేధావులు ఉన్నారో ఆ రోజు చాలామంది కూడా మరి ఇక్కడ మహనీయుల విగ్రహాలు పెట్టుకోవాలి అని చెప్పి చెప్పినప్పటికీ మరి ఏ విగ్రహం లేదు, ఖచ్చితంగా జ్యోతిరావు పూలే విగ్రహం, సావిత్రిబాయి పూలే విగ్రహం పెట్టాలని చెప్పి ఆదేశాలు కలెక్టర్కి ఇచ్చిన వెంటనే మరి కలెక్టర్ గారు చదువుల తల్లి లైబ్రరీ దగ్గరనే ఉండాలి, చదువుకునే వాళ్ళకు ఆదర్శంగా ఉండాలి అని చెప్పి అక్కడ పెట్టడం జరిగింది. మరి ఈ రెండు ఈ ఆరు నెలల కాలంలోనే మన విగ్రహం విగ్రహావిష్కరణ చేసుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే మన రాజన్న సిరిసిల్ల ప్రజలకు దక్కుతుందని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఆరు తేదీ పదకొండు గంటలకు ప్రతి ఒక్క కుల సంఘాల నాయకులందరూ ప్రతి ఒక్కరు అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.
ఉదయం పదకొండు గంటలకు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రమైనటువంటి సిరిసిల్ల పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వారి విగ్రహాలను నెలకొల్పుకోవాలనేటువంటి ఒక సంకల్పం, దృఢమైనటువంటి సంకల్పం జ్యోతిరావు పూలే విగ్రహ మా వారి జయంతి సందర్భంగా ఆ రోజు నిర్వహించినటువంటి రాము మన చొక్కాల రాము గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి జయంతి వేడుకల్లో ఆ రోజు కోరటం జరిగింది. ఆ రోజు కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవ ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు మరియు మన సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు కూడా ఆ రోజు కార్యక్రమానికి హాజరయ్యారు. మేమందరం కూడా ఆ రోజు తప్పకుండా విగ్రహం నెలకొల్పుటకు మేము చేయూతనిచ్చి అతి త్వరలోనే నెలకొల్పుతామనేటువంటి మాట ఇచ్చినటువంటి క్రమంలో అదే రోజు గౌరవ మంత్రివర్యులు బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మన జిల్లా మంత్రివర్యులు మన IT మరియు పరిశ్రమల శాఖ మంత్రివర్యులు మన శ్రీధర్ బాబు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు నేటి మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఆ రోజు రావటం జరిగింది. గాంధీ చౌక్లో మరి వారి జయంతి వేడుకలు కూడా అక్కడ వారి కరకమలములచే జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారి విగ్రహాలకు మన చిత్రపటాలకు పూలమాలలు వేసి ఆ రోజు కూడా రాము గారి ఆధ్వర్యంలో మీ మిగతా మిత్ర బృందం అంతా కూడా ఇక్కడ జ్యోతిరావు పూలే విగ్రహాలు లేవు, సావిత్రిబాయి పూలే విగ్రహాలు లేవు, వాటిని నెలకొల్పాలి. ఈనాటి సమాజానికి, ఈనాటి యువతరానికి, విద్యార్థి లోకానికి విద్య యొక్క ప్రాధాన్యత తెలవాలి. ఆ రోజుల్లో జ్యోతిరావు పూలే గారి అయితే లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని నెరవేర్చాలి. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో అందరూ కూడా అత్యధిక విద్యావంతులు కావాలి, వారిని ఆదర్శంగా తీసుకోవడానికి అని చెప్పి చెప్పిన క్రమంలో ఆ రోజు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ ఆ రోజు జరిగినటువంటి సమావేశంలో అందరికందరూ కూడా ముక్త కంఠంతో అతి త్వరలో ఈ విగ్రహాలు నెలకొల్పడం మా వంతు చేయూతనిస్తాం, తప్పకుండా వీటిని నెలకొల్పి మనం సమాజంలో ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వాతావరణాన్ని తీసుకురావాలనేటువంటి ప్రకటన చేసిన క్రమంలో ఈరోజు ఇరవై ఆరవ తేదీన అంబేద్కర్ చౌ చౌక్లో ఉన్నట్టు చౌరస్తాలో ఉన్నటువంటి జిల్లా గ్రంథాలయ సంస్థ ముందు అక్కడ, ఎందుకంటే విద్యకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి జిల్లా గ్రంథాలయ సంస్థ కాబట్టి ఆ గ్రంథాలయ ఆవరణ ముందే ఈ విగ్రహాలు నెలకొల్పడం సముచితంగా ఉంటుంది అనేటువంటి భావనతో గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరి మన జాగారు సందీప్ కుమార్ జాగారు వారి అక్కడ ఆ స్థలాన్ని సెలెక్ట్ చేసి దానికి మన ప్రభుత్వ విప్ గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంటే శ్రీనివాస్ గారు, తర్వాత నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి గారితో పాటు ఆ స్థలాన్ని సెల ఎంపిక చేసి అక్కడ చాలా వేగంగా ఈ విగ్రహాలను నెలకొల్పి అతి త్వరలో దీన్ని ప్రారంభించుకోవాలనేటువంటి వారి ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు ఈ నెల ఇరవై ఆరవ తేదీన వాటిని ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వర్గాలు, తర్వాత ఓసీ వర్గాలు, మేధావులు, విద్యావంతులు అందరూ కూడా ఈ యొక్క ఆవిష్కరణ కార్యక్రమంలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి సమాజంలో ఒక స్ఫూర్తివంతమైనటువంటి వాతావరణాన్ని తీసుకురావాలని చెప్పి అందరికీ ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ఈ నెల ఇరవై ఆరు తారీఖు నాడు మరి సిరిసిల్ల పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా దగ్గర గ్రంథాలయం ముందు ఏదైతే జ్యోతిబా ఫులే గారి విగ్రహం, సావిత్రి పూల్ పూలే గారి విగ్రహం మరి ఇక్కడ నెలకొల్పడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఈ జిల్లాలోని అన్ని కుల సంఘాలు, మేధావులు, విద్యార్థులు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి వచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలన్నీ ఈ కార్యక్రమానికి వచ్చి అధిక సంఖ్యలో విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
బడుగు వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు తన జీవితాంతం బడుగు బలహీన వర్గాల కోసం అభ్యున్నతినే సంకల్పం చేసుకున్నటువంటి జ్యోతిరావు జ్యోతిరావు బా పూలే విగ్రహం, అలాగే సావిత్రిబాయి పూలే విగ్రహాలను మేము మాటల ప్రభుత్వం కాదు, మాది చేతల ప్రభుత్వం అని చూపిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇన్ని రోజుల బడుగు బలహీన వర్గాల ఎస్సీ మైనార్టీ వర్గాల యొక్క ఆశ ఏదైతే ఉన్నదో వారి విగ్రహాలను నెలకొ నెలకొల్పాలనేటువంటి సంకల్పం తీసుకొని తీసుకున్న వెంటనే ఆరు నెలల లోపునే సిరిసిల్ల కేంద్రంలో వారి విగ్రహాలను నెలకొల్పి ఈ యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క సంకల్పాన్ని నెరవేరుస్తున్నటువంటి కాంగ్రెస్ పెద్దలందరూ కూడా మేము వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ నెల ఇరవై ఆరవ తారీఖు నాడు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి యొక్క చేతుల మీదుగా, అలాగే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు వారి చేతుల మీదుగా ఈ యొక్క ఇరవై ఆరు నాడు మంగళవారం పదకొండు గంటలకు ఈ యొక్క విగ్రహాలను ఇనాగ్రేషన్ చేసుకునేటువంటి కార్యక్రమాన్ని చేసుకున్నటువంటి సందర్భంగా సిరిసిల్ల పట్టణ కేంద్రంలోని బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు, ఓసీలకు అందరూ కూడా తప్పనిసరిగా మంగళవారం నాడు పదకొండు గంటలకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే విగ్రహాలు ఉన్నాయో ఏదైతే చెప్పిన వెంటనే వితింది అనతి కాలంలోనే అనుకున్నటువంటి సంకల్పాన్ని నెరవేర్చుకునే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ముదిరాజు జిల్లా సంఘం అధ్యక్షులు రాము గారి ఆధ్వర్యంలో అందరూ అన్ని కుల సంఘాలు కానీ అన్ని కుల సంఘాల పెద్దల యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇరవై ఆరవ తారీఖు నాడు తప్పనిసరిగా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.